ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తరువాయి భాగం. ముందు భాగంలో మనము రమేష్ రఘువులు ఎలా స్వామిని శరణాగతి వేడారు, అందువల్ల వాళ్ళు ఎలా మోక్షం పొందారు, దానికి ఉదాహరణగా కృష్ణుడు సుధాముల వృత్తాంతం చెప్తున్నారు స్వామి. అది విందాం మరి. చిన్ననాటి మిత్రుడు సుధాముడు వచ్చి గుప్పెడు అటుకులు ఇచ్చినందుకు కృష్ణుడు అష్టైశ్వర్యాలను ప్రసాదించలేదా? భగవంతుని ప్రేమ అనుగ్రహాలు హేతువాదాలకు ప్రశ్నలకు అందేవి కావు. మీ స్థాయిలో మీకు కనిపించే కారణాలు ఆధారంగా తీసుకొని భగవంతుణ్ణి కొలవడానికి ప్రయత్నించకండి. భగవంతుడు మీ ఆలోచనకు విచారణకు అతీతుడు. భగవంతుడు చెప్పినట్లు చేసి తరించడమే మీరు చేయవలసింది అన్నారు. నిజమే, కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు అస్త్రసన్యాసం చేయటానికి, ద్రోణుడు నేలకూలిపోవటానికి, కర్ణుడు సైంధవుడు దుర్మరణం పాలు కావటానికి స్వయంగా తనే సహకరించి కృష్ణ భగవానుడు పాండవుల విజయానికి దోహదం చేశాడు. అందువల్ల కృష్ణుని చర్యలు అసంబద్ధములని ఎవరైనా అనగలరా? తనను సంపూర్ణ శరణాగతి వేడిన తన భక్తుల్ని కాపాడటానికి భగవంతుడు అనుగ్రహం చూపే విధానం ఎటువంటి ఊహకు, తర్కానికి, మేధస్సుకు అందేది కాదు. కాస్త సేవ చేసినందుకు మృత్యువు వంటి కేన్సర్ నయం చేసిన సన్నివేశాలు అనేకం కదా. ఆయన అహేతుక దయాసింధువు, ఆయన పరమాత్ముడు, భగవంతుడు. ఆయన చూపే దయకు కారణం లేదు. రమేష్ రఘుల విషయంలో కూడా స్వామి చర్యలకు సమాధానం ఇదే. కాలాతీతాయ నమః. శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన తరువాత కంసుని భార్యలు అస్థి ప్రాస్తి అనువారు తమ పుట్టింటికి చేరుకొని తమ దురవస్థను గురించి తమ తండ్రి అయిన జరాసంధునికి నివేదించుకున్నారు. జరాసంధుడు గిరివ్రజాన్ని రాజధానిగా చేసుకుని మగధను పరిపాలిస్తున్నాడు. అతడు తన కుమార్తెలు చెప్పిన వృత్తాంతం విని ప్రళయకాల శలం వలె ప్రజ్వలించాడు. వెంటనే రణభేరి మ్రోగించి ఇరవై మూడు అక్షౌహిణుల బలంతో మధురపైకి దండెత్తాడు. బలరామకృష్ణులిద్దరూ ఆ సేనను హతం చేసి జరాసంధుణ్ణి మర్దించి వదిలివేశారు. ఆ విధంగా అవనా అవమానింపబడి కూడా జరాసంధుడు పదిహేడు పర్యాయాలు పదిహేడు అక్షౌహిణుల సేనతో శ్రీకృష్ణుని మీదకు దండయాత్రకు వచ్చాడు. లీలా మానుష వేషధారి అయిన శ్రీకృష్ణుడు అన్ని పర్యాయాలు జరాసంధుని సైన్యాన్ని హతమార్చి తాను జరాసంధుణ్ణి చంపకుండగా, జరాసంధునికి తాను దొరకకుండగా తప్పించుకునేవాడు.
జరాసంధుడు వచ్చినప్పుడల్లా అసంఖ్యాకమైన సైన్యాన్ని తీసుకుని వస్తూ ఉండటం వల్ల శ్రీకృష్ణునికి భూభారం తగ్గించడం తేలిక పని అవుతున్నది. పద్దెనిమిదవ పర్యాయం జరాసంధుడు మధురపైకి దండెత్తి వచ్చాడు. మరొక వైపు కాలయవనుడు కోట్లాది మ్లేచ్ఛ వీరులతో మధురను చుట్టుముట్టాడు. ఒకవైపు జరాసంధుడు, మరొక వైపు కాలయవనుడు దండెత్తి రావటం వల్ల యాదవులకు అపాయం తప్పదని శ్రీకృష్ణుడు భావించాడు. ఆపద నుంచి వారిని రక్షించటం తన ధర్మం అనుకున్నాడు. ఆ సమయంలో తాను బలరాముడు కాలయవనునికి ఎదురు వెళితే జరాసంధుడు చాటుగా వచ్చి మధురాపుర వాసులకేమి అపకారము తలపెడతాడోనని కృష్ణ పరమాత్ముడు నిద్రపోతున్న మధురాపుర వాసులందరినీ తన యోగ బలంతో ఆ రాత్రికి రాత్రి ద్వారకా నగరానికి చేర్చాడు. విచిత్రంగా ఆ పౌరులు నిద్రపోయింది మధురలో, తెల్లవారి నిద్రలేచింది ద్వారకలో. భగవంతుడు కాలపరిమితులకు బద్ధుడు కాడనే విషయము దీనివల్ల మనకు స్పష్టమవుతుంది. స్వామి విరజానంద మహారాజ్ ఉత్తమమైన సన్యాసి. ఆయన గొప్ప విద్వాంసుడు. ఆయన వారణాసి నివాసి. ఆయన గంగానది అవతలి ఒడ్డున దశాశ్వమేధ ఘాట్ సమీపంలో ఒక ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నారు. ఆయనకు నూట ఎనిమిది సంవత్సరాల వయస్సు. ఆయన నిజమైన తాపసి, యోగ్యుడు, సర్వశాస్త్ర జ్ఞాన సంపన్నుడు, వినమ్రుడు, నిరాడంబరుడు. ఆయనకు ఎంతోమంది శిష్యులున్నారు. తన ఆశ్రమం సమీపంలో వారందరికీ కుటీరాలు ఏర్పాటు చేయాలని ఆయన ఉద్దేశం. దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన భగవాన్ శ్రీ సత్యసాయినాథుని అవతరణ గురించి విన్నారు. స్వామిని సందర్శించాలనే ప్రగాఢమైన కాంక్షతో విరజానంద పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో కొంతమంది అనుచరులతో వచ్చి ప్రశాంతి నిలయంలో ఇరవై రోజులు గడిపారు. ఊహాతీతములైనవి, మాయామయములను భ్రమ కలిగించేవి కొన్ని లీలలను ఆయన చూశారు. సత్యసాయి బాబా వారు విరజానందను పలకరించనే లేదు, చూచినట్టుగా కూడా అనిపించలేదు. అప్పుడు విరజానంద మహారాజు, ఈ స్వామి విదేశీస్తులకు ఐశ్వర్యవంతులకు మాత్రమే దైవము, అవతార పురుషుడికి, ప్రేమస్వరూపుడికి, ధనికులకి పేదలకి భేదం ఉంటుందా? కానీ ఈ బాబా విషయంలో నిజం కాదేమో. ఇక్కడకు వచ్చి ఇరవై రోజులు గడిచిపోయాయి. మేము ఎవరమో, ఎక్కడి నుంచి వచ్చామో అని కూడా తెలుసుకొనలేదు ఈ స్వామి. ఈయన ప్రేమస్వరూపుడు కానే కాడు అనుకున్నారు. విరజానంద ఆయన అనుచరులు తిరుగు ప్రయాణానికి బయలుదేరారు. ధర్మవరం చేరుకున్నారు. వారు ధర్మవరంలో ఒక సత్రంలో దిగారు.
ఒక గదిలో విరజానంద ఒక్కరే ఉన్నారు. రెండవ గదిలో ఆయన అనుచరులు ఉన్నారు. కొంత రాత్రి గడిచిన తర్వాత ఒక అపరిచిత వ్యక్తి లోపలికి వచ్చి వారికి సాష్టాంగ ప్రణామం చేసి, స్వామి, నేను భగవాన్ సత్యసాయి బాబా వారు పంపగా వచ్చాను. మీరు వెంటనే నాతో పాటు పుట్టపర్తికి దయచేయాలి, సిద్ధపడండి అని అన్నాడు. విరజానంద స్వామికి కోపం వచ్చి నిరసనగా, నేను రాను, ఆయన ధనికులకే గాని మా బోటి వారికి దేవుడు కాడు. తాను ప్రేమస్వరూపుణ్ణి చెప్పుకొనటమే కాని ఆయనకు ప్రేమ లేదు, దయా లేదు అన్నాడు. కానీ ఆ వచ్చిన వ్యక్తి పట్టు విడవలేదు, ప్రాధేయపడ్డాడు. చివరకు తీక్షణంగా, మహారాజు, భగవాన్ నాకు ఈ పని అప్పగించి పంపారు. మీరు నాతో రానిదే నేను ఇక్కడి నుంచి కదలను. బయట కారు ఉంది, నేను మిమ్మల్ని కారులో తీసుకుని వెళ్ళి తిరిగి ఇక్కడ దిగపెడతాను కారులో అన్నాడు. మరికొంత వాగ్వివాదమైన తర్వాత కారులో వెళ్ళి రావటం రెండు గంటల పనే కదా అని పుట్టపర్తి ప్రయాణానికి అంగీకరించారు విరజానంద. స్వామి విరజానంద ప్రశాంతి నిలయం చేరగానే భగవాన్ బాబా ఆయనను మేడ మీద తన గదిలోకి రప్పించారు. గదిలోనికి ప్రవేశింపగానే భగవాన్ని పలు విధాలా నిందిద్దామనుకున్నారు విరజానంద. కానీ శ్రీ సత్యసాయి బాబా వారు సమ్మోహనం చేసే మందహాసం చిందిస్తూ, ముందు భోజనం చేద్దాము, ఆ తర్వాత మీరు మీ ఇష్టం వచ్చిన ప్రశ్నలు వేయవచ్చు అన్నారు. భోజనాలయ్యాయి. విరజానంద ఎదురుగా కూర్చున్నారు శ్రీ సత్యసాయి బాబా. అప్పుడు భగవాన్ తమ అరచేతిని విరజానందకు చూపించారు. వెంటనే విరజానంద భయకంపితులయ్యారు. ముచ్చెమటలు పోశాయి. అంతలోనే ఆయన అనుమానాలన్నీ తీరాయి. భగవాన్ అరచేతిలో విరజానంద తన ఆశ్రమాన్ని, శిష్య బృందాన్ని చూడగలిగారు. భగవాన్ గొంతును కూడా వినగలిగారు. తనకు తన ఆశ్రమం మీద, శిష్యుల మీద ఎక్కువ ఆసక్తి ఉన్నదని, అది మోహమే తప్ప ప్రేమ కాదని, నిజమైన ప్రేమ అంటే దైవం పట్ల భక్తి ప్రేమలేనని నరుని రూపంలో ఉన్న నారాయణుడే చెప్పినట్లు అనిపించింది. మానవ రూపధారి అయిన మాధవుణ్ణి ఆ స్వామి గుర్తించగలిగాడు. భగవాన్ బాబాకి అతి నమ్రతతో ప్రణమిల్లి సెలవు కోరారు విరజానంద. ఒక్క నిమిషం ఆగు అన్నారు శ్రీ సత్యసాయిబాబా. విరజానంద కూర్చున్నారు. ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచారు. ఆయన కళ్ళు తెరిచేటప్పటికీ ఆయన పుట్టపర్తిలో కాక ధర్మవరంలో సత్రములో తమ గదిలో ఉన్నారు. విరజానంద దిగ్భ్రాంతి చెందారు. నేను భగవాన్ గది నుంచి బయటకు వచ్చి ఒక్క అడుగైనా వేయకుండా ఇరవై ఐదు మైళ్ళ దూరంలో ఉన్న చోటకు ఒక్క క్షణంలో ఎట్లా రాగలిగాను? ఇది ఎలా సాధ్యం? ఇది సత్యసాయి భగవంతుని కృపా విశేషం తప్ప మరొకటి కాదని విరజానంద గ్రహించారు. ఆయన మనస్సు భగవాన్ పాదపద్మాల దగ్గర నిలిచిపోయింది.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు అక్షయ పాత్రను ప్రసాదించి తపస్సు చేసుకొనమని హిమాలయాలలోని నరనారాయణ గుహకు పంపిన పదకొండు మంది సాధకులలో ఈ విరజానంద మహారాజు కూడా ఒకరు. పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నాడు స్వామి ఎనిమిది మంది ఆస్ట్రేలియా వ్యక్తులను ఇంటర్వ్యూ అనుగ్రహించారు. వారితో స్వామి ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుతున్న సమయంలో వారిలో ఒక వ్యక్తి దిగులుగా విచారంగా ఉండటం స్వామి గమనించారు. స్వామి అతనితో, ఎందుకు విచారంగా ఉన్నావు అని అడిగి అతడు సమాధానం చెప్పే లోపలే, నీ భార్య ఆరోగ్యం గురించేనా అన్నారు. అవును స్వామి అన్నాడు ఆ వ్యక్తి. నేనున్నాను కదా, పోనీ ఒకసారి ఆమెను చూస్తావా అంటూ అక్కడి గోడ మీద చేతితో సృశించారు బాబా. అద్భుతంగా అక్కడ కొన్ని బొమ్మలు కనిపించసాగాయి. ఇది ఏ దేశం అన్నారు స్వామి. ఇది మా దేశమే, ఆస్ట్రేలియా అన్నాడతను. ఇది ఎవరిల్లు అన్నారు స్వామి. మా ఇల్లే స్వామి అన్నాడతను. ఈమె ఎవరు అన్నారు స్వామి. మా ఆవిడే స్వామి అన్నారు ఆస్ట్రేలియా వ్యక్తి. తర్వాత ఆ దృశ్యాలు అదృశ్యమయ్యాయి. వారితో స్వామి మరికొంతసేపు సంభాషించారు. తర్వాత చూస్తే అప్పటికి ఆ వ్యక్తి దిగులుగానే ఉన్నాడు. స్వామి అతనితో, పోనీ నీవు ఆస్ట్రేలియా వెళ్తావా అన్నారు. ఇంటర్వ్యూ అయిన తర్వాత వెళ్తాను స్వామి అన్నాడు అతను. స్వామి, అలా కాదు, నీవిప్పుడే వెళ్ళవచ్చు అని మరలా ఆ గోడపై చేతితో సృష్టించారు. మరలా తన ఇంటి దృశ్యం కనిపించసాగింది. ఇల్లు, ఇంటి ముందు గేటు కనిపిస్తున్నది. స్వామి అతనితో, లే, లేచి వెళ్ళు అన్నారు. అతడు ఆశ్చర్యపడ్డాడు. గోడలో బొమ్మ కనిపిస్తుంటే వెళ్ళమంటారేమిటి అని. స్వామి, లే, లేచి వెళ్ళు అన్నారు. అతడు లేచి గోడలో కనిపించే గేటు తలుపు తీసుకుని ఆ ఇంటి లోపలికి వెళ్ళాడు. అంతే, ఆ దృశ్యం మాయమైంది. ఇంటర్వ్యూ గదిలో ఆ వ్యక్తి లేడు. మిగిలిన మిత్రులు దిగ్భ్రాంతి చెందారు. స్వామి వారితో, అతను ఆస్ట్రేలియాలోని తన ఇంటికి చేరుకున్నాడు, కంగారు పడవద్దు, మీరు వెళ్ళేటప్పుడు అతని లగేజీ తీసుకుని వెళ్ళండి అన్నారు. వారు ఇంటర్వ్యూ గది బయటికి వచ్చిన మరుక్షణమే ఆస్ట్రేలియాలోని ఆ మిత్రునికి టెలిఫోన్ చేశారు. తాను చాలా సుఖంగా ఇంటికి చేరినట్లు విని మిత్రులంతా ఆశ్చర్యచకితులయ్యారు. హృదయవాసి. మహాసభలో కౌరవులు ద్రౌపదికి అనేక విధాలుగా పరాభవం చేయటానికి పూనుకున్నారు. ధర్మమూర్తులు, బలవంతులు, గుణవంతులు అయిన ఐదుగురు భర్తలు ఒకవైపున కూర్చున్నారు. ఆ భర్తలు తనను రక్షించలేరని గ్రహించి ద్రౌపది జగద్భర్త అయిన పరమాత్మను కృష్ణా కృష్ణ అంటూ ప్రార్థించింది. ఎంత ప్రార్థించినా కృష్ణుని జాడలు కనిపించలేదు. హే ద్వారకావాస, హే మధురాపురి విహారీ, గోకుల సంచారి అని వర్ణించింది. కృష్ణుడు రానేలేదు. చిట్ట చివరకు ఉసుగు విసుగు పుట్టి హే హృదయ నివాసి అని బిగ్గరగా పిలిచింది. మరుక్షణమే కృష్ణుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. కాపాడవలసిన రీతిగా ఆమెను కాపాడాడు. కొన్ని రోజుల తర్వాత అన్నా చెల్లెళ్ళు మాట్లాడుతూ కూర్చున్నారు. అప్పుడు ద్రౌపది, కృష్ణ, నీవెంత కఠినాత్ముడవు! ఆ మహాసభలో నాకు పరాభవం జరుగుతుంటే ఎంత ప్రార్థించినా నీ జాడ కనిపించనే లేదు. ఇది నీకు న్యాయమేనా అని అడిగింది. అప్పుడు కృష్ణుడు, చెల్లి, నీవు ఏమని పిలిచావు అని అడిగాడు. హే ద్వారకావాస అని పిలిచాను, నీవు రాలేదు అన్నది. చెల్లి, ఎంత పొరపాటు పడుతున్నావు? ద్వారక దగ్గరలో ఉన్నదా? నీ మాట సత్యం కావాలంటే నేను ద్వారకకు పోయి రావాలన్నా ఎంత ఆలస్యమవుతుందో ఆలోచించు. ఇక రెండవసారి నీవు మధురాపురి విహారీ అని ప్రార్థించావు. నీవున్నది హస్తినాపురం. నన్ను రమ్మని చెప్పటం మధుర నుండి. నేను మధురకు పోయి హస్తినాపురం రావాలంటే ఎంతకాలం పడుతుందో నీవే యోచించుకో. ఇక మూడవసారి గోకులవాస అన్నావు. గోకులం మాత్రం దగ్గరలో ఉన్నదా? నీవు హృదయవాసి అని పిలవడంతో తక్షణమే వచ్చాను. నీవు సరి అయిన చిరునామాతో పిలవలేదు కనుక నీ పిలుపు నాకు అందలేదు అన్నాడు కృష్ణుడు. నా విహార స్థలాల చిరునామాలు సరి అయినవి కావు. కేంద్రస్థానము చిరునామా చాలా ప్రధానమైనది. మద్భక్తాః యత్ర గాయంతి తత్ర తిష్టామి నారద అని ఇదివరకు చెప్పాను. ఎక్కడ నా భక్తులు ప్రార్థన చేస్తుంటారో అక్కడ నేను ప్రతిష్ఠ అయిపోయి ఉంటాను. అది నా సరియైన చిరునామా అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. సత్యప్రచారం నిమిత్తము, సత్యదర్శన నిమిత్తము, సత్యాన్ని ఆచరింపచేసి ప్రకటించే నిమిత్తము అవతారాలు వస్తున్నాయి. ఒకసారి భగవంతం గారు నెల రోజులు విదేశాలకు ప్రయాణమై వెళ్ళవలసి వచ్చింది. ఆయన విదేశాలకు వెళ్ళేటప్పుడు ఆయన ఇల్లాలు వచ్చి, స్వామి, చాలా కాలం వారు టూర్ చేస్తున్నారు. ఈ వృద్ధాప్యంలో నేనిక్కడ ఆయనక్కడ ఉండటం ఏ రీతిగా ఉంటుందో ఏమో. ఒకటి రెండు దినములు కాదు, నెల రోజులు కనుక ఆయన వెంట మీరు పోయి ఆయనను అన్ని విధాలా కాపాడి సురక్షితంగా ఇంటికి చేర్చే బాధ్యత మీది అని కోరింది. మరునాడు భగవంతం గారు విమానంలో బయలుదేరి అమెరికా వెళ్ళారు. ఇక రెండవ దినము నుండి ఆమెకు ఇంటి వద్ద పొద్దుపోక ప్రతిదినం ఉదయం సాయంకాలం బృందావనముకు వచ్చేది. కానీ ఒక్కరోజు కూడా స్వామి దర్శనం ఇవ్వలేదు. అంతేకాక ఆమెను కాంపౌండ్ లేకు కూడా ప్రవేశింపనీయలేదు. నెల రోజులు పూర్తి అయిన తరువాత భగవంతం గారు తన ఇల్లాలతో కుమారునితో కలిసి నేరుగా బృందావనం వచ్చారు. అప్పుడు ఆమె, స్వామి, నెల దినముల నుండి మీరు దర్శనం ఇవ్వలేదు. ఆయన చూస్తే పరదేశంలో ఉంటున్నారు, మీరు చూస్తే గోశాలో ఉన్నారు, దర్శనమే లేదు. నేను ఎలా భరించుకునేది? నాలోని ఆవేదన ఎవరితో చెప్పుకునేది అని ఆవేదనతో అడిగింది. అప్పుడు స్వామి చిరునవ్వుతో, అమ్మా, మీ భర్తతో నన్ను వెళ్ళి కాపాడుకొని రండి అని చెప్పి నన్ను అక్కడికి పంపించి బృందావనానికి వస్తే నేనెట్లా దర్శనమిచ్చేది అన్నారు. స్వామి అన్నింటికీ ఏదో విధంగా చెప్తూ సంతోషపెడుతున్నారని ఆమె కొండంత సంతోషంతో నవ్వుకుంటూ ఆనందాన్ని అనుభవించింది. ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.